ఎందుకంటే నాకు పదేళ్ల నుండి తెలుసు. అసలు నన్ను యూట్యూబ్లో వీడియోలు చే నా తీసుకొచ్చింది ఆయన, నా చేత వీడియోలు చేయించింది ఆయన.
హ్మ్. హ్మ్.
నాకు నాకు ఆయనకు అవినాభావ సంబంధం చాలా ఉంది, ఒకటి కాదు. నా చేత వీడియోలు చేయించి ఫస్ట్ నాకు ఈ టెక్నాలజీ తెలియదు.
హ్మ్.
నేను కెమెరాలో ఇట్లాగే రూమ్లో పెట్టి మాట్లాడమని కెమెరా పెట్టి నేను నేను మొహమాట పడతామంటే బయటికి వెళ్ళేవాడు తలిపేసి, నువ్వు మాట్లాడే ఎడిటింగ్లో నేను తీసేస్తాలే.
హ్మ్.
కలిసి పని చేసాం చాలా. ఆయన ఆయన తలుసుకున్నప్పుడల్లా దుఃఖం వస్తుంటుంది నాకు.
ఓకే.
ఆయన అలాంటి వాడు కాదండి. ఆయన పదేళ్లలో ఒక్కసారి కూడా మేము చూడలేదు.
తాగే వ్యక్తి కాదు. హ్మ్.
తాగుడుని సపోర్ట్ చేస్తూ కూడా మాట్లాడలేదు, ఇప్పుడు కూడా ఖండిస్తాను మాట్లాడతాం. ఆ బండి మీద నన్ను రెండుసార్లు ఎక్కించుకొని తిప్పాడు హైదరాబాద్లో.
ఓకే.
చాలా మంచి వ్యక్తి అండి. ఎంతోమంది పేదవాళ్ళకి పిల్లలకి కానీ ఎవరైనా కానీ నా ముందు ఎంతోమంది వచ్చి అవసరం అని వచ్చిన వాళ్ళకి చాలా సహాయం చేశాడు. చాలా మంచి వ్యక్తి.
రైట్. ఓకే.
ఆయనకు అలవాటు లేదు, అసలు అలాంటి వాడు కాదు ఆయన. ఆయన మీద ఖచ్చితంగా మాకు మాకు అనుమానాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అంటే అవన్నీ గమనించిన తర్వాత.